America నూతన అధ్యక్షుడు తన టీంని సిద్ధం చేసుకుంటున్నారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టేలోగా కీలక నియామకాలు పూర్తి చేస్తున్నారు. తన టీంలో భారతీయ సంతతికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందులో భాగంగా మరో కీలక నియామకం చేశారు. అమెరికాలో ప్రతిష్టాత్మకంగా భావించే ఎఫ్బీఐకి తదుపరి డైరెక్టర్ Kashyap Patel ను నియమిస్తున్నట్లు ట్రంప్ ప్రకటన చేశారు. కశ్యప్ సమర్థత గురించి ట్రంప్ ఆసక్తికర విశ్లేషణ చేశారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump తన పాలనా యంత్రాంగంలో వ్యూహాత్మకంగా నియామకాలు చేస్తున్నారు. భారతీయ సంతతికి చెందిన వారికి కీలక బాధ్యతలు అప్పగిస్తున్నారు. అమెరికా ఫెడరల్ బ్యూరో డైరెక్టర్గా Kashyap Patel ను నియమించారు. ఈ మేరకు కశ్యప్ నియామకం వెనుక కారణాలను వెల్లడించారు. కశ్యప్ గొప్ప న్యాయవాది, పరిశోధకుడిగా ట్రంప్ పేర్కొన్నారు. అమెరికాలో అవినీతి నిర్మూలనతో పాటుగా న్యాయం కోసం నిరంతరం శ్రమిస్తున్నారని చెప్పుకొచ్చారు. అమెరికా ప్రజల కోసం అండగా నిలిచారని పేర్కొన్నారు. ఎఫ్బీఐకి డైరెక్టర్గా కశ్యప్ నియామకంతో పూర్వ వైభవం తీసుకొస్తామని ట్రంప్ విశ్వాసం వ్యక్తం చేశారు. కశ్యప్ తొలి నుంచి ట్రంప్కు విధేయుడిగా ఉన్నారు. కశ్యప్ మూలాలు భారత్లోని గుజరాత్లో ఉన్నాయి. కశ్యప్ పేరెంట్స్ తూర్పు ఆఫ్రికాలో పెరిగారు. ఉగాండాలో పరిస్థితుల కారణంగా అమెరికాకు వలస వచ్చారు. 1980లో న్యూయార్క్లోని గార్డెన్ సిటీలో కశ్యప్ జన్మించారు. యూనివర్సిటీ ఆఫ్ రిచ్మండ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. యూనివర్సిటీ కాలేజ్ లండన్లో న్యాయ విద్యలో పట్టా అందుకున్నారు. ఆ తర్వాత మియామి కోర్టులో పబ్లిక్ డిఫెండర్గా వివిధ హోదాల్లో పనిచేశారు. ఇక ఇప్పుడు ట్రంప్ నిర్ణయంతో FBI డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టనున్నారు.